హాయ్, హలో, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. అందరికీ ముందుగా హ్యాపీ క్రిస్టమస్. నేను ఏదైతే ఉందో, రైతులకు ఏదైతే తెలియజేయాలనుకుంటున్నానో ప్రతిదీ కూడా ఎర్లీ మార్నింగ్ వీడియో తీసి పంపిస్తాను. నేను ఏంటంటే ఒకటి, రైతులు ఎక్కువ ఏ ఫోకస్ అంటే ఏ సమస్యల మీద అడగడం జరుగుతుంది. అలాగే నేను ఎవ్రీ మార్నింగు, ఇప్పుడు మనకు 8 అవుతుంది, 8, 9 అవుతుంది, 9 అవుతున్నా కానీ మంచు ఇలాగే కురవడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి మందులు కొట్టుకోవాలి? బూడిద తెగుళ్ళు అంటే ఎక్కడ చూసినా బాగా ఫోన్స్ కాల్స్ వచ్చేవి పంటాకు సమస్యలు. ఈ పంటాకు సమస్యలు అంటే మనం న్యూట్రియంట్ డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా రావడం జరుగుతుంది. భూమిలో ఏ డెఫిషియన్సీ లోపం ఉంటే దానివల్ల వస్తుంది. అలాగే దాని కొరకు అండ్ ఇంకొకటి, సెకండ్ బ్రాంచెస్ రావాలి, నల్లి తామర పురుగులు పోవాలి, గ్రోత్ రావాలి. కాయలు ఏది ఇచ్చాము, కాయలు వేసిన తర్వాత సెకండ్ బ్రాంచెస్ ఆటోమేటిక్గా రావాలి. దాని గురించి మనము కొన్ని రకాల మందుల గురించి ఇక్కడ కనిపించే మనకు ఈ 9 రకాల మందుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇవాళ ఒక్కో దాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తా. చేసే ముందు నాకు ప్రతి రైతులు ఫోన్ చేసి ఇబ్బంది పడడం జరుగుతుంది. నేను నా తోటని కొట్టుకున్న ఏపీలో ఆయన ఎప్పుడు కూడా జీసస్ని గుడికి వెళ్ళినప్పుడల్లా, తిరిగి మన చర్చికి వెళ్ళినప్పుడల్లా కూడా నా గురించి మంచి జరగాలని కోరుకుంటూ ఉంటాడంట. సో thank you brother మీకు, ఎందుకంటే మీరు చెప్పడం వలన నా తోట బాగుంది. సో మా చుట్టుపక్కల ఉన్న తోటలన్నీ పోయినవి. నా పెద్దనాన్నే అవుతాడు, ఆయనకు చెప్పిన మాట వినలేదు. ఓ నువ్వు యూట్యూబ్ చూసి వాడతావా అన్నట్టుగా నెగ్లెక్ట్ చేశారు. ఇవాళ ఈ రైతు తోట బాగుంది, ఆ పక్కన తోట మొత్తం కూడా వెళ్ళి మొత్తం నల్లుల వలన, ఎరుకుల వలన, వైరస్ వలన మొత్తం చనిపోవడం జరిగింది. ఎప్పుడు కూడా ఎవరిని కూడా తక్కువ అంచనాగా చేసి చులకన చూడొద్దండి. ఇది నేను చెప్పాలనుకున్నది. ప్రతి రైతులకి నేనేంటో తెలుసు, ప్రశాంత్ అన్న అంటే ఒక బ్రాండ్ మెయింటైన్ చేస్తాడని అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు ప్రత్యేకంగా మనం మాట్లాడుకున్నట్లయితే నాగార్జున వాళ్ళది ఇండెక్స్. ఈ ఇండెక్స్ దేనికి యూజ్ అవుతుందంటే మనకు బురద తెగుళ్ళు అంటే పండాకు సమస్యల కొరకు ఈ నాగార్జున వాళ్ళది ఇండెక్స్ బొటానికల్ 10% WP అనే సిస్టమాటిక్ ఫంగిసైడ్ అనమాట. ఇది పండాకు సమస్యలకి బాగా పనిచేస్తుంది. అలాగే దీంతోపాటు జియోలైఫ్ వాళ్ళది విగర్ రాజా అనేది ఉంటుంది. ఇక్కడ నాకు అవైలబుల్గా లేదు కాబట్టి మీకు కొన్ని రకాల మందుల్ని తెలియజేస్తున్నాను. నాగార్జున వాళ్ళ ఇండెక్స్ కొట్టండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనము బేయర్ లూనా ఎక్స్పెన్స్ లూనా, మనకు ఈ లూనా ఎక్స్పెన్సెన్స్ అనేది దీనికి కాయమచ్చకి పనిచేస్తుంది, ఫంగిసైడ్కి పనిచేస్తుంది, తెగుళ్ళకి పనిచేస్తుంది. సో బేయర్ వాళ్ళది లూనా. ఇందులో ఉండేది ఫ్లూనికాప్రైన్ 17%, టెబుకోనజోల్ 17.7% అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. సో ఎకరాకు 250 ml. దీని రిజల్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. తోటంతా నల్లగా వస్తుంది, కాయమచ్చలు ఆగుతుంది. అలాగే మనకు బూడిద తెగులు, పండాకు సమస్యలు అనేది పోవడం జరుగుతుంది. ఇంకొకటి ఇంకా మనకు మేజర్గా అడిగేది ఏంటంటే నల్లి తామ్ర గురించి. నల్లి తామ్ర గురించి నేను ఆల్రెడీ పెండాల్ ప్లస్ అబాషన్ చెప్పా రీసెంట్గా తక్కువ ధరలో. అండ్ రోగారు ప్లస్ జంపు చెప్పా, రోగారు జంపు అండ్ జానీ. సో మూడు, రోగారు జంపు కానీ లేదా జానీ కానీ, సో ఈ రెండిట్లో ఏదో ఒకటి కలిపి కొట్టమని అయితే చెప్పడం జరిగింది తక్కువ ధరలో. ఇంకా ఇవి కొట్టుకున్న వాళ్ళది మోనో అండ్ మనకు నెక్స్ట్ వచ్చేసరికి ఓమైటు, ఇవి కొట్టండి సరిపోతుంది. ఎందుకో తెలుసా, మనకు ప్రధానమైన సమస్యలు ఇప్పుడు తోట నేరిచ్చాము. నేరిచ్చే ముందు కాయలు బాగా పాక్వారికి వచ్చినప్పుడే, అంటే పండుగ వచ్చినప్పుడే, డిమ్ము కలర్లో ఉన్నప్పుడు ఏరియొద్దు, బాగా పండినప్పుడే ఏరిచ్చండి. అలాగే సైడ్ బ్రాంచెస్ కోసం, సెకండ్ బ్రాంచెస్ కోసము విల్లో వుడ్ వాళ్ళది బ్రాండ్. ఈ విల్లో వుడ్ వాళ్ళది బ్రాండ్ అనేది మనకు దీని కాస్ట్ కూడా తక్కువే. ప్లాంట్ బయోస్టిమ్యులెంట్ అని ఉంటుంది, కాకపోతే ఇది విల్లో వుడ్ వాళ్ళ బ్రాండ్. దీని వలన గ్రోత్ బాగా వస్తుందండి. సెకండ్ బ్రాంచెస్ వస్తుంది. ఏరిచ్చిన తర్వాత కానీ ఏరియాకి ముందు కానీ కొట్టండి, ఈ బ్రాండ్ వలన గ్రోత్ బాగా వస్తుంది. ఓకేనా, మీకు అంతా కూడా క్లారిటీగా కనిపిస్తుంది అనుకుంటా. విల్లో వుడ్ వాళ్ళది బ్రాండ్, దీనివల్ల గ్రోత్ వస్తుంది. అదేవిధంగా మీకు నల్లి తామ్ర పురుగులు ఏమైనా ఉందంటే ఇది టాటా వారిది ఇంకోటి కొత్తగా వచ్చింది జింగాలాబై బెనిజిలా. సో ఈ బెనిజిలా తోటలు బాగున్న వాళ్ళే కొట్టుకోండి. ముడతలు వచ్చి దొప్పలు వచ్చి గ్రోత్ లేకుండా ఆగిపోయిన వాళ్ళు అవసరం లేదు ఇంత కాస్ట్ పెట్టి. ఇది ఎకరానికి 1200 రూపాయలు దీని యొక్క ప్రైస్ పడుతుంది. సో దీంట్లో ఉండేది ఇక్కడ ఉన్న ప్రతి మందులు బింజలా ఇండెక్స్, స్కై బ్రాండు, అంబిషన్స్, తర్వాత బేర్లున నైస్. ఈ జింగలా ఉండే టెక్నికల్ బెంజిప్రేపాక్సిన్ 15%, తర్వాత పిప్రోనిల్ 10%, అంటే ముడత పోతుంది, నల్లులు పోతుంది. సో దీని కొరకైతే ఈ బెంజిలా, అదే కదా బెంజిలా, టాటా వాళ్ళది బెంజిలా. బాగున్న వాళ్ళే కొట్టుకోండి, అంత మొద్దు మొద్దు బారిపోయిన వాళ్ళు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మొద్దు బాగా బారిపోయిందంటే ఇది 200 రూపాయలు పడుతుంది ఎకరానికి. 200 ml, 100 ml, 100 ml వచ్చేసరికి స్కై. ఈ స్కై అనేది మనకు ఎస్ఎల్ ఇండస్ట్రియల్స్. సో ఈ స్కై అనేది ఎస్ఎల్ ఇండస్ట్రియల్స్ వాళ్ళది, ఎకరానికి 100 ml. ఇంకా 200 ml వేసుకోండి, ఇది 200 రూపాయలు దీని యొక్క ప్రైస్ పడుతుంది. ఇంకా మీకు గ్రోత్ బాగా కావాలి అనుకుంటున్నారు. సో నేనైతే బయోలు ఏం చెప్పట్లే, అంత టెక్నికలే. నేను చెప్పనంటే ఇప్పటివరకు 24 ఎపిసోడ్లు కూడా ఒక భయం ఉందని చెప్పలేదు. అంబిషన్స్, బేయర్ వాళ్ళది అంబిషన్స్. ఇందులో ఏముంటుందంటే మనకు ఇదొక క్రాప్ సప్లిమెంట్ అనమాట. అంబిషన్ అనేది బేర్ వాళ్ళది అంబిషను. ఇంకా మీకు బాగా గ్రోత్ కావాలి, సో ఇది కూడా ఎకరానికి 300, సారీ మనకు ఎకరానికి దీని యొక్క ప్రైజు ఇంకా అడగలే. నైస్ టిఎస్సి నైస్ అనేది మనకు ట్రాన్స్ అగ్రి కెమికల్ వాళ్ళది నైస్. ఇది కూడా ఫర్ ఆల్ క్రాప్స్ గ్రోత్ బాగా వస్తుందండి దీంతో. ఇందులో ఉండేది hydrolytes, seaweed, jasmonic acid, glutamic ఆక్వాబెట్స్, others. ఇదైతే మనకు బాగా గ్రోత్ వస్తుంది దీంతో. మీకు ప్రత్యేకంగా ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. కింద వచ్చేసరికి ఇప్పుడు కాల్షియం కట్టలు, యూరియా మాత్రం కంపల్సరీ అందించాలి. యూరియా అందిస్తేనే గ్రోత్ వస్తుంది, ఆకుండా వస్తుంది. నెక్స్ట్ ఇంకేమైనా చెప్పడం మర్చిపోయి ఉంటే దాంట్లో కూడా కామెంట్లో అడగండి, ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తాను.